Hello everyone, welcome to well for you channel. ఈరోజు మన రెసిపీ వచ్చేటప్పటికి సొరకాయతోటి దోశ రెసిపీ అనమాట. వెయిట్ లాస్ అవ్వాలనుకునే వాళ్ళకి చాలా ఈజీగా వెయిట్ లాస్ అయ్యే ఒక హెల్తీ రెసిపీని మనం తయారు చేస్తున్నాం. సో దీనికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ 2 ఎగ్స్, ఆనియన్స్, క్యారెట్ తురుము, పచ్చిమిర్చి, అల్లం చిన్న ముక్క, జీలకర్ర, సొరకాయ. సొరకాయ ప్లేస్లో మనం బీరకాయ కూడా తీసుకోవచ్చు. సో ఇప్పుడు పచ్చిమిర్చి, అల్లం చిన్న ముక్క, అలాగే జీలకర్ర, వీటితో పాటు మనం సొరకాయల్ని ముక్కలు కట్ చేసి పెట్టుకున్నాం కదా, ఒక కప్పు, అవి కూడా సొరకాయ ముక్కలు కూడా. నెక్స్ట్ చెప్పాను కదా దీని ప్లేస్లో మనం బీరకాయ కూడా వేసుకోవచ్చు అని, సో అదైనా యూస్ చేయొచ్చు. నెక్స్ట్ 2 ఎగ్స్ని బీట్ చేసి మనం దాంట్లో వేసేసేయటం. అలాగే salt and next all plant protein powder అనమాట. ఇది వచ్చేటప్పటికి 1 స్కూప్లో 8 గ్రామ్స్ మన బాడీ అబ్జర్వ్ చేసుకుంటుంది. వెరీ హెల్ప్ఫుల్ అండి. ఓకే, ఇప్పుడు మొత్తాన్ని కూడా మనం గ్రైండ్ చేసేసుకొని దాన్ని ఒక గిన్నెలోకి మనం తీసుకుందాం. సో ఈ గిన్నెలోకి తీసుకున్న ఆ రెసిపీ ఏదైతే పిండి ఏదైతే ఉందో సో దాన్ని ఒకసారి మనం మెల్ట్ చేసుకుందాం. ఇప్పుడు మనం ఒక పాన్ పెట్టుకుందాం. ఇది వచ్చేటప్పటికి కిచెన్ క్వీన్ కుక్వేర్. సో దీంట్లో ఒక స్పూన్ గీ వేసుకుంటే హెల్దీ ఫ్యాట్ కదండి, అందుకని నేను ఎప్పుడు కూడా గీనే యూస్ చేస్తాను మొత్తం స్ప్రెడ్ చేసుకోవటం. ఈ కిచెన్ క్వీన్ కుక్వేర్ వచ్చేటప్పటికి చాలా లో ఫ్లేమ్లో మన గ్యాస్ అని ఆదానం చేస్తుంది. అలాగే ఈజీగా కుక్ అవుతుంది. వర్క్ చేసుకునే వాళ్ళకి చాలా ఫాస్ట్గా కుక్ అవుతున్నాయి. అలాగే మనకి మన ఫుడ్ని ప్రిపేర్ చేసుకునేటప్పుడు దాంట్లో ఉన్న న్యూట్రియన్స్ ఎక్కడికి పోనీయకుండా మనకు లాక్ చేసేస్తుంది అనమాట. ఫుడ్ కలర్ కూడా చేంజ్ కానివ్వదు. చూస్తున్నారు కదా, మనం ఇందులో దోశలాగా వేసుకొని దానిపైన ఆనియన్స్, క్యారెట్ని కూడా మనం పైన చల్లుకొని సో సెకండ్ వైపుని కూడా టాస్ చేసుకొని మనం వేరే సర్వ్ చేసుకునే ప్లేట్లోకి తీసుకున్నాం అనమాట. చూస్తున్నారు కదా, సో రోస్ట్గా చాలా కలర్ఫుల్గా అలాగే హెల్తీగా వెయిట్ లాస్ అవ్వడం కోసం ఒక సొరకాయ దోశ రెడీ. చూస్తున్నారు కదా ఎంత బాగా వచ్చిందో. నెక్స్ట్ దోశ ఫస్ట్ది ఏదైనా అలాగే వస్తుంది కదా, సెకండ్ది ఇంకా బాగా వస్తుంది. And next third dosa. So చూడటానికి కూడా ఎమ్మీగా ఉంది, మా పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. సో ఈ సొరకాయ రెసిపీ, దోశ రెసిపీని మీరు కూడా ప్రిపేర్ చేసి ఎలా ఉందో కామెంట్ చేయండి. నాకైతే చాలా టేస్టీగా ఉంది, మరి మీకు ఎలాగుందో మీరు కామెంట్ చేస్తేనే నాకు తెలుస్తుంది. ఇలాంటి మరిన్ని టిప్స్ కోసం follow my channel. Thank you for watching.